హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే వినాయకుడికి ఎంతో ఇష్టమైనటువంటి బెల్లం కుడుములను ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. వినాయక చవితికి మనం స్పెషల్గా చేసుకునే రెసిపీలో ఇది కూడా ఒక రెసిపీ అండి. ఈ bellam kudumulu తయారు చేయడం కోసం అయితే ముందుగా మందంగా ఉండే ఒక ప్యాన్ని పెట్టుకొని అందులో 1 స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ఇందులో 2 స్పూన్ల వరకు తురిమిన పచ్చి కొబ్బరి వేసుకోవాలండి. కొబ్బరి వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే వీటిని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు 2 నిమిషాల పాటు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని లోలోనే పెట్టి ఫ్రై చేసుకోవాలండి. హైలో పెట్టి ఫ్రై చేస్తే కొబ్బరి తొందరగా మాడిపోతుంది కాబట్టి లోలో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో 2 స్పూన్ల వరకు పచ్చెనగపప్పుని ముందుగానే 2 గంటల పాటు నానబెట్టి వీటిని ఇందులో వేసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకొని ఇందులో పావు కప్పు వరకు వాటర్ పోసి అంతా బాగా కలిపి ఒక 5 నిమిషాల పాటు వీటిని అయితే ఉడికించాలి. మనం వేసిన ఈ పచ్చెనగపప్పు కొద్దిగా ఉడకాలండి, అంతవరకు వీటిని అయితే ఉడికించుకోవాలి. పచ్చెనగపప్పుని మనం 2 నుండి 3 గంటల పాటు నానబెట్టామనుకోండి, మనకి తొందరగా ఉడుకుతుంది. చూడండి, పచ్చెనగపప్పు కూడా ఉడికింది. ఒకసారి అంతా బాగా కలుపుకొని ఇందులో 1 కప్పు వరకు తురిమిన బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకొని బెల్లం కరిగించే వరకు వీటిని కలుపుతూ ఉండాలండి. బెల్లం కరిగేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది. దీనికి పాకం అవసరం లేదు. బెల్లం పూర్తిగా కరగనివ్వండి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించి ఇందులో 1 కప్పు బెల్లంకి 1 కప్పు బియ్యం పిండి వేసుకోవాలండి. తడి బియ్యం పిండి అయినా పర్వాలేదు, పొడి బియ్యం పిండి అయినా పర్వాలేదు. వేసుకొని కలుపుకుంటూనే ఉండాలి. ఈ విధంగా కలుపుకుంటూనే ఉండాలండి, లేదంటే ఉంటలు కడుతుంది కాబట్టి ఎక్కడ ఆపకుండా కలుపుకుంటూనే ఉండాలి. పిండి అనేది ఈ విధంగా ఒక ముద్దలాగా రావాలి, అంతవరకు కలుపుకొని మూత పెట్టి వీటిని చల్లారనివ్వాలి. చూడండి, పిండి అంతా పూర్తిగా చల్లారింది కదా. చేతికి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని ఒకసారి ఈ పిండినంతా బాగా కలుపుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాతే ఉంట చేసుకుంటే మనకి చేతి కాలకుండా మనం పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత ఇందులో నుంచి కొద్ది కొద్దిగా పిండి తీసుకొని చిన్న చిన్న ఉంటలుగా చేసుకున్నాం అనుకోండి, మనకి త్వరగా అయిపోతుంది. ఈ విధంగా చిన్న చిన్న ఉంటలుగా అన్నీ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిని చూడండి, ఈ విధంగా ముట్టి షేప్లో చేసుకున్నాం అనుకోండి, మనకి bellam kudumulu అయితే ప్రిపేర్ అయిపోతుంది. మీకు వేరే ఏదైనా షేప్ కావాలనుకోండి, మనం వేరే షేప్లో కూడా చేసుకోవచ్చు. మోదక్ షేప్ చేసుకోవచ్చు. ఆకు పెట్టి ఆకు మీద ఒత్తి కూడా మనం ఆకు షేప్లో కూడా చేసుకోవచ్చు అండి. వినాయక చవితికి మనం 3, 5, 7 ఇలా పెడతాం కదా, ఆ విధంగా ఒకే పిండితో మనం 5 రకాల షేప్స్ అయితే పెట్టుకోవచ్చండి. ఈ విధంగా అన్నీ మనం ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి.
ఇడ్లీ ప్లేట్ తీసుకొని అందులో కొద్దిగా నెయ్యి అప్లై చేసుకోవాలండి. నెయ్యి అప్లై చేయడం వల్ల ప్లేట్కి అతుక్కోకుండా వస్తుంది కాబట్టి ఇందులో అయితే మంచిగా నెయ్యి అయితే అప్లై చేసుకోవాలి. ఈ విధంగా నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత ఇందులో అయితే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కుడుములను అయితే రెండు రెండుగా పెట్టుకుంటే సరిపోతుందండి. ఇవి అతుక్కోదు. రెండు రెండుగా ఇలా పెట్టుకొని మనం స్టీమ్ చేసుకోవాలి. నేను ముందుగానే వాటర్ అయితే వేడి చేశాను కాబట్టి అందులో ఈ ప్లేట్ పెట్టేసి మూత పెట్టి 15 నిమిషాల పాటు వీటిని అయితే ఉడికించుకోవాలి. చూడండి, పూర్తిగా 15 నిమిషాలు వీటిని అయితే ఉడికించుకున్నాను. పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని అయితే మనం వేరే ప్లేట్లో తీసుకుందాము. అంతే అండి, వినాయక చవితికి విఘ్నేశ్వరునికి ఎంతో ఇష్టమైనటువంటి బెల్లం కుడుములు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒక్కసారి ఈ bellam kudumulu recipeని వినాయక చవితికి చేసి పెట్టి ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ససీస్ క్యూజైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.